వాణ్ణి మీ ఆయన ఏం చేయాలి? ఒక్క ఫోన్ కాల్ కొడితే వాడి జీవితం నాశనం అయిపోతుంది. కాని ఎందుకు ఊరుకున్నాడు? ఏదో ఒకరోజు చిన్న నిన్ను కాదని ఆ నకిలీ తల్లిదండ్రుల్ని తీసుకుని నీకు కనిపించనంత దూరం వెళ్ళిపోతాడు.
పాతికేళ్ల కిందట దూరమైన నా కొడుకును వెతుక్కుంటూ ఈ ఊరొచ్చాను. చిన్నని చూడగానే నాకు కొత్త ప్రాణం వచ్చింది. నా బిడ్డ నాకు దొరికాడు అనిపించింది. ఈ రోజు వాడు పక్కదారి పట్టిపోతుంటే ఓ తల్లిగా వాణ్ణి దారిలో పెట్టలేని నా నిస్సహాయతకు చాలా దిగులు పడుతున్నాను. కాని నిన్ను చూశాకే నాకు ధైర్యం వచ్చిందమ్మా. నా కొడుకు ఇంకా చేజారిపోలేదు, నీ చేతుల్లో క్షేమంగా ఉన్నాడనే ధైర్యం నాకుంది. నా నమ్మకాన్ని నిలబెట్టు తల్లి. వాణ్ణి నిదానంగా మార్చు. ఆ మనుషులు వాణ్ణి ఎలా మారుస్తారో తెలీదు. వాళ్ళ చేతుల నుంచి నా బిడ్డని నాకందించరా.
తప్పకుండా అంటే తప్పకుండా నా ప్రయత్నం నేను చేస్తాను. నీ మాట ప్రకారం చిన్నని వదలను, మార్చే ప్రయత్నం చేస్తాను.
టెంపరేచర్ బాగా ఎక్కువగా ఉంది. ఎప్పటినుంచి ఈవిడికి ఇలా ఉంది?
ఏమో తెలీదు డాక్టర్.
రాత్రి మా ఇంటి ముందు పడుకొని మూలుగుతూ ఉంటే.
బయట చలిగా ఉందని లోపలికి తీసుకుని వచ్చాను. ఎంత పిలిచినా పలకటం లేదు.
ఏంటి, ఎవరో తెలియకుండానే ఇంట్లో పెట్టుకున్నావా? భలేవారండి మీరు. తన కండిషన్ ఏంటో తెలుసా మీకు? చాలా రోజుల నుంచి తిండి తిప్పలు లేక బాగా నీరసించిపోయింది. పల్స్ రేటు కూడా చాలా తక్కువగా ఉంది. High fever.
ఏవైనా మందులుంటే ఇవ్వండి డాక్టర్.
మందులిస్తే సరిపోదండి, వెంటనే తన్ని హాస్పిటల్లో అడ్మిట్ చేయాలి.
హాస్పిటల్లోనా?
లేకపోతే తన ప్రాణాలకే ప్రమాదం.
అంత మాట అన్నారేం డాక్టర్?
ఉన్న విషయం చెప్పాను, తర్వాత మీరు ఆలోచించుకోండి. ఆవిడెవరో కూడా తెలియదంటున్నారు. మరి రిస్క్ తీసుకుని హాస్పిటల్కి తీసుకువెళ్ళండి, లేదా పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. తర్వాత ఏదైనా జరిగితే మీ మెడకే చుట్టుకుంటుంది.
పర్వాలేదులే డాక్టర్, ఇలాంటి పరిస్థితుల్లో ఎలా వదిలేస్తాను? హాస్పిటల్లో చేరుస్తాను.
అయితే వెంటనే తీసుకుని వెళ్ళండి.
అలాగే.
మీరు కాసేపు బయట నిలబడండి, డాక్టర్ గారు వచ్చి చూస్తారు. అవసరమైతే మేము పిలుస్తాం, మీరు వెళ్ళండి.
అలాగే సిస్టర్.
పేషెంట్కి డ్రిప్స్ ఎక్కించండి.
Okay madam.
అలాగే ఎప్పటికప్పుడు బీపీ అబ్జర్వ్ చేస్తూ ఉండండి.
Okay madam.
Okay.
నమస్తే డాక్టర్ గారు.
అరే మీరా, ఎలా ఉన్నారు?
మీ దయ వల్ల బాగున్నాను డాక్టర్.
ఆవిడ్ని తీసుకొచ్చింది మీరేనా?
అవునండి.
బాగా వీక్గా ఉంది, సరైన తిండి లేక బాగా నీరసంగా ఉంది. రెండు రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది.
ఓ అలాగే.
రా కరుణ. మీ పేరేంటి?
శివకోటి.
శివకోటి గారు, మీరేవిని గుర్తుపట్టారా?
లేదండి.
మీరిదే హాస్పిటల్లో చావు బతుకుల మధ్య పడుంటే ఈవిడే మిమ్మల్ని కాపాడింది.
చాలా సంతోషం అమ్మా. మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఈ లోకంలో ఇంకా మంచితనం బతికుంది.
మంచితనానికి రోజులు ఎక్కడున్నాయండి? పాముకి పాలు పోసినా విషమే కక్కుతుంది. దుర్మార్గులకి మంచి చేసినా చెడే జరుగుతుంది.
మా కరుణ జనరల్గా చెప్తుందిలేండి.
నిజమేనమ్మా, నేను ఒకప్పుడు దుర్మార్గుడుగానే బతికాను. కానీ ఆ దేవుడు నాకు సరైన శిక్ష వేశాడు. ఇప్పుడిప్పుడే మనిషిగా బతకాలి అనుకుంటున్నాను. మీరిచ్చిన ఈ జీవితం మంచి పనుల కోసమే ఉపయోగిస్తానమ్మా.
మీ పేషెంట్ని జాగ్రత్తగా చూసుకుంటానులేండి, మీరు వెళ్ళండి.
అలాగేనమ్మా.
ఏంటి చందు, ఎందుకలా మాట్లాడతావు?
ఏం చేయను ఆంటీ, వాడి వల్లే కదా ఈరోజు మా అందరి జీవితాలు ఇలా అయ్యాయి. నేనలా మాట్లాడకూడదు అనిపించినా నా మనసుని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను.
సర్లే వదిలే, ఇప్పుడు ఆ విషయాలెందుకు? ఇంతకీ జ్యోతి సంగతి ఏమైనా తెలిసిందా?
ఇంకా తెలియలేదా ఆంటీ? అనవసరంగా ఆ రోజు జ్యోతిని ఇక్కడికి రమ్మని చెప్పాను. రాకపోయినా బాగుండేది. ఎక్కడుందో, ఎన్ని కష్టాలు పడుతుందో. నన్ను చూడాలని నా మీద ప్రేమతో ఇంత దూరం వచ్చి ఆ భార్గవి వలలో చిక్కుకుంది.
భార్గవి దాచిందంటావా?
తన చేత మాట్లాడించింది కూడా ఆంటీ. తనని తెచ్చి నిజం బయట పెడతానని బెదిరించింది కూడా. ఖచ్చితంగా జ్యోతి ఇంకా ఆ భార్గవి చెరలోనే ఉంది. ఎలా జ్యోతిని బయటికి తీసుకురావాలో తెలియడం లేదా ఆంటీ?
అసలు ఇంతమంది నేర్పించే ఆ భార్గవి ఏం సాధిస్తుంది? కనీసం తనకు పాపభీతి కూడా లేదా?
పాప బీత భార్గవిక భలేదాన్ని ఆంటీ. పులికైనా జాలి కలిగి ఆవును వదిలేసిందేమో కాని ఆ భార్గవికి అలాంటివేముండవు. అలా ఉండుంటే ఈరోజు ఈ పరిస్థితి ఎందుకొచ్చేది?
మేడం, ఆవిడికి సెలైన్ ఎక్కించాం. చిన్న కదలికలు మొదలయ్యాయి, కానీ ఇంకా కళ్ళు తెరవలేదు.
ఇంకో రెండు మూడు గంటలు అలాగే ఉంటుంది. అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఐవి ఇంకోటి పెట్టండి.
అలాగే డాక్టర్.
ఎవరు డాక్టర్?
అదే ఆ శివకోటి చేర్పించాడు.
ఓ అలాగా.
సరిపద.
ఏంటి వసు, సడన్ గా రమ్మని ఫోన్ చేసావు?
అవును, మాట్లాడాలి కాబట్టే రమ్మన్నాను.
పోనీలే, ఇప్పటికైనా నాతో మాట్లాడాలనిపించింది. దీనికి కూడా మీ డాడీ పర్మిషన్ తీసుకున్నావా?
అంత వేళకోళంగా మాట్లాడకు చిన్నా. నేనెందుకు మా డాడీని కాదనటం లేదో నీకు చెప్పాను. నీకేదైనా జరిగితే తట్టుకునే శక్తి నాకు లేదు చిన్నా. అందుకే సాధ్యమైనంత వరకు నీకు ఏ ఇబ్బంది రాకూడదని జాగ్రత్త పడుతున్నాను. అంతేకాని నువ్వంటే ప్రేమ లేక కాదు చిన్నా.
ఇంతకీ ఎందుకు పిలిపించావో చెప్పనేలేదు. నాతో ఎలాగూ సరదాగా కబుర్లు చెప్పడం కుదరదు అని చెప్పేస్తున్నావు. ఇంకా అసలు పాయింట్కి వచ్చాయి.
నువ్వు వెంటనే నీ రూట్ మార్చుకోవాలి.
అంటే
అంటే ఏముంది, నువ్వు లైఫ్లో సెటిల్ కావాలి. ఆ భార్గవి దగ్గర పనిచేయొద్దు, బయటికి రా.
నువ్వు వేరే ఏదైనా బిజినెస్ పెట్టుకో, కావాలంటే నేను హెల్ప్ చేస్తాను. లేదంటే నీకు మంచి జాబ్ ఇవ్వటానికి Krish రెడీగా ఉన్నారు. రాజాగారు కూడా నిన్ను మంచి పొజిషన్లో ఉంచటానికి ఏ సాయం అవసరమైనా చేస్తానంటున్నారు. బిజినెస్ చేస్తావో, జాబ్ చేస్తావో, ఏం చేస్తావో నీ ఇష్టం. కానీ నువ్వు మాత్రం అక్కడి నుంచి బయటకొచ్చాయి.
ఇది చెప్పాలనేనా నన్ను రమ్మంది?
చిన్న, నీకంటూ ఒక స్థాయి ఉంటే నేను మా డాడీని కన్విన్స్ చేయటం చాలా ఈజీ అవుతుంది.
ఒక్క నిమిషం వసు, నేను నిన్ను ప్రేమించే నాటికి నా స్థాయి ఏంటి, నువ్వు నన్ను ప్రేమించే నాటికి నా స్థాయి ఏంటి? అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నేను రౌడీని. ఆ రోజు లేని ఈ స్థాయి ఈ రోజు నీకు అవసరమైందా వసు?
అదే ఆ రౌడీగా బ్రతకడమే వద్దంటున్నాను చిన్నా.
ఏ, నేను రౌడీనైతే నన్ను ప్రేమించవా?
నువ్వలా మొండిగా వాదిస్తే మాట్లాడడం కష్టం చిన్నా. నీకు అర్థం కావటం లేదు. ఆ భార్గవి వల్ల నీ జీవితం సర్వనాశనం అవుతుంది. నేను తెగించి మరీ భార్గవికి చెప్పాను, నాకు చిన్న అంటే ఇష్టం, నేను చిన్నాని పెళ్లి చేసుకుంటాను అంటే ఆవిడేం చేయాలి? నిజంగా నీ మీద అభిమానం ఉంటే నా జోలికి రాకూడదు. కాని నన్ను ధీరజ్ని పెళ్లి చేసుకోమని ఎంత ఇబ్బంది పెడుతుందో నీకు తెలుసా? మా డాడీని తన చేతుల్లో పెట్టుకుని ఇటు నన్ను అటు నిన్ను కావాలని దూరం చేస్తుంది. ఈ రోజు నీ మీద ఎంత ప్రేమున్నా ఎలా దూరంగా ఉండిపోవాల్సి వచ్చింది అంటే దానికి కారణం ఆ భార్గవి. నీతో కలిసి వచ్చేసిన దాన్ని ఈ రోజు నేను కలవాలి అంటేనే భయపడే పరిస్థితి వచ్చింది అంటే దానికి కారణం ఎవరు? ఆ భార్గవి. నేను చావనైనా చస్తానని మొండికేశాను కాబట్టి ఇంకా నాకు ధీరజ్తో పెళ్లి కాలేదు. లేదంటే ఈ పాటికి నేను ధీరజ్కి భార్యనైపోయేదాన్ని తెలుసా? అందుకే చెప్తున్నాను, వద్దు చిన్నా, నువ్వు భార్గవి దగ్గర పనిచేయొద్దు ప్లీజ్.
ఇంతేనా? ఇంకా మాట్లాడాల్సిందేమనుందా?
చిన్నా,
నేను నిన్ను ప్రేమించానని తెలిసి నన్ను ఆ రాజాగారు పోలీసులతో కొట్టించారు బస్సు. కృష్ణ గారు నన్ను ఉద్యోగంలో నుంచి తీసేసి నా చెంప పగలగొట్టారు. ఈరోజు ఆయన నన్ను మనవడు అని పిలుస్తున్నారు, ఆ రాజాగారేమో ప్రేమగా పలకరిస్తున్నారు. కానీ వీళ్ళు నన్ను జులాయిగా చూసిన రోజుల్లో ఆ భార్గవి గారు పిలిచి నాకొక స్టేటస్ ఇచ్చారు. నేను ఈ రోజు ఇలా ఉన్నాను అంటే ఆ గొప్పతనం ఫస్ట్ నన్ను చేరతీసిన ఆ భార్గవి గారిదే కానీ వీళ్ళెవ్వరిది కాదు వసు.
స్టేటసా? నువ్వు బ్రతికేది ఒక స్టేటస్ అనుకుంటున్నావా చిన్నా? అదొక బానిస బ్రతుకు.
కిరాయి గుండాగా బ్రతుకుతున్నావు చిన్నా. ఆ విషయం నీకు అర్థం కాకుండా ఆ భార్గవి డబుల్ గేమ్ ఆడుతుంది.
ఆవిడెన్ని గేమ్స్ ఆడినా నేను మాత్రం భార్గవి గారిని వదిలి రాను వసు. ఎందుకు అంటే ఆవిడ తప్ప నన్ను ఎవరూ గుర్తించలేదు. ఆవిడ చేసిన సహాయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. అలాగే నిన్ను నీ ప్రేమని కూడా వదులుకోలేను వసు.
రాజా,
రండి మూర్తి గారు, కూర్చోండి.
నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి రాజా.
ఏంటో చెప్పండి.
మనం కొన్ని సంవత్సరాల క్రితం చంద్రలేఖ వెంచర్ వేశాం, గుర్తుందా?
అదెలా మర్చిపోతాను మూర్తి గారు. మన కంపెనీ పేరు ప్రతిష్టల్ని ఒక్కసారిగా పెంచింది ఆ వెంచరేగా.
అవును రాజా, ఎప్పుడో కట్టిన బిల్డింగ్స్ గురించి ఇప్పుడు కూడా చెప్పుకుంటున్నారు. అప్పుడే మనం చంద్రలేఖ ఫేజ్ టూ ప్రారంభిస్తామని చెప్పాం. కానీ ఆ విషయం గురించి పట్టించుకునలేదు. కస్టమర్స్ అందరూ దాని గురించి అడుగుతున్నారు రాజా.
ఫేజ్ టూనా?
అవును రాజా, మర్చిపోయావా?
లేదు, గు గుర్తుంది.
అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే అనౌన్స్ చేసేద్దాం.
ఇప్పటికిప్పుడంటే?
అంతా నేను రెడీ చేశాను రాజా. ఇదిగో చూడు, పబ్లిసిటీ కూడా ప్లాన్ చేసి పెట్టాను. జస్ట్ నీ అనుమతి కోసం వెయిట్ చేస్తున్నాను అంతే.
అవునా? మీరు చాలా స్పీడ్గా ఉన్నారండి.
ఆ వెంచర్ని చూసినప్పుడల్లా నాకు మన చందునే గుర్తు వస్తుంది రాజా. చందు పేరు మీద వేసిన ఆ వెంచర్ కళకళలాడుతూ కనిపిస్తూ ఉంటే చందు సజీవంగా మన కళ్ళ ముందే తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. చందు భౌతికంగా మన మధ్యన లేకపోయినా ఆ వెంచర్ చూస్తుంటే మన మధ్యన ఉండి మనల్ని పలకరిస్తున్నట్టుగా ఉంటుంది రాజా.
చందు లేదు అని ఎప్పుడూ అనుకోవద్దు మూర్తి గారు. చందు ఉంది.
అదే మీరు చెప్పినట్లు తను మన మధ్యనే ఉంది. ఉన్న మనిషిని లేదు అన్న ఆలోచన కూడా రానివ్వకూడదు.
అలాగే రాజా, మన అందరి మనసులోనూ చిరంజీవిగా ఉన్న తనని లేదు అనుకోవడం తప్పు. చందు పేరుని మనం నిలబెట్టాలి అంటే మనం వెంటనే ఆ వెంచర్ని మొదలు పెట్టాలి.
సరేనండి, దానికి కావాల్సినవన్నీ చూసుకోండి.
నువ్వు సరే అన్నావు కదా, ఇక చాలు రాజా. మిగిలిన వల్లి నేను చూసుకుంటాను. రేపే ప్రెస్ మీట్ పెట్టిస్తాను. మెయిన్ సెంటర్స్ లో ఫ్లెక్సీలన్నీ ఏర్పాటు చేస్తాను. ఆ.
భార్గవి, భార్గవి, ఇదొకసారి చూడు.
ఏంటది?
ఆ Raja business development Chandralekha venture phase టూని స్టార్ట్ చేశాడు. పేపర్లో యాడ్స్ ఇచ్చాడు. సిటీ మొత్తం పబ్లిసిటీతో మారుమోగిపోతుంది తెలుసా? నువ్వేమో ఎప్పుడు ఆ చిన్నాని రాజా ముందు రెచ్చగొట్టి పంపిద్దామా, జ్యోతి ఎక్కడుందో పట్టుకుని అమృత ముందు నిలబెడదామా, ఎప్పుడు కరుణని చందుగా నిరూపిద్దామా అని ఇలా ఆలోచిస్తుంటావు. ఆ రాజా చక్కగా బిజినెస్ని ఎలా డెవలప్ చేసుకుందామా, ఎలా కస్టమర్స్ ఆకట్టుకుని ఓ గొప్ప బిల్డర్గా ఎదుగుదామా అని ఆలోచిస్తూ ఉంటాడు. నువ్విలాగే ఉంటావు, ఆ రాజా అలా ఎదుగుతూ ఉంటాడు. ఇప్పటికైనా నీ దృష్టి బిజినెస్ మీద పెట్టు భార్గవి. చూడు, రాజాకి భార్య మీద ఎంత ప్రేముందో, తన ప్రేమని ఎలా చూపించాడు చూడు. ఫేజ్ వన్ ఫేజ్ టూ అని భార్య పేరు మీద వెంచర్లు వేస్తున్నాడు. నువ్వు కూడా నా పేరు మీద వెంచర్లు మొదలుపెట్టు, నీకు బోలెడన్ని లాభాలొస్తాయి. జనాల్లో భార్గవికి భర్తంటే ఎంత ప్రేమో అని నీకు గౌరవం పెరుగుతుంది. ఏమంటావు?
అలాగే ఆ రాజా చచ్చిపోయిన చందు పేరును వాడుకొని బిజినెస్ చేస్తున్నాడు. నిన్ను చంపేసి నేను కూడా సందీప్ మెమోరియల్ వెంచర్ మొదలుపెట్టినా నాకు సింపతి వస్తుంది.
అయ్యో బాబోయ్, వద్దుద్దు, నువ్విలాంటి తీవ్రమైన నిర్ణయాలు తీసుకోకు. అయినా నా పిచ్చిగాని నా పేరు పెడితే ఎంత, పెట్టకపోతే ఎంత, నీ ఇష్టం వచ్చింది చేసుకో, నన్ను మాత్రం ఇన్వాల్వ్ చేయకు.
అలారా దారికి.
నేనెప్పుడు నీ దారిలోనే ఉంటాను, కానీ ఆ రాజా దారే నాకు అర్థం కావట్లేదు. ఫేజ్ వన్ ఎంత సక్సెస్ అయిందో తెలుసా? ఇప్పుడు ఫేజ్ టూ కూడా జనాల ఒత్తిడితోనే మొదలుపెట్టాడు. అప్పుడే చాలా ప్లాట్స్ బుక్ అయిపోయాయి కూడా. సిటీ మొత్తం పబ్లిసిటీతో దంచేస్తున్నాడు. ఎటు చూసినా చంద్రలేఖ వెంచర్ గురించే ఫ్లెక్సీలు, పోస్టర్లు తెలుసా?
ఇప్పటికే మన కంపెనీ షేర్ వాల్యూ చాలా వరకు పడిపోయాయి. ఆ రాజా వేసిన కొత్త వెంచర్కి మన ఇన్వెస్టర్లందరూ మన షేర్స్ వదిలించుకుని అటువైపు వెళుతున్నారు. నువ్వు ఏదో ఒకటి చేయకపోతే నీ పేరు జనాలు మర్చిపోవటం ఖాయం.
సందీప్, నేను కళ్ళు మూసుకొని ఉన్నాను అంటే దానర్థం నిద్రపోతున్నాను అని కాదు, ఎదుటి వాళ్ల నాశనానికి ప్లాన్స్ వేస్తున్నాను అని అర్థం. నేనసలు ఇంత సైలెంట్గా ఉంటాను అని ఎలా అనుకున్నావు? నా దగ్గర పనిచేసే స్వీపర్ని కూడా నేను కంట కనిపెడుతూనే ఉంటాను. అలాంటిది ఆ రాజా ఏం చేస్తున్నాడో తెలుసుకోకుండా ఎలా ఉంటాను?
ఏం తెలుసుకున్నావు? నేను చెప్పేదాకా ఈ వెంచర్ విషయం నీకు తెలియదు కదా.
ఇదేంటో చూడు.
అరే, నువ్వు కూడా కొత్త వెంచర్ మొదలుపెట్టావా? మరి చెప్పనే లేదు.
ఈ భార్గవికి వెయ్యి కళ్ళు సందీప్, ఎక్కడి నుంచైనా చూస్తూనే ఉంటుంది. హా చెప్పు. ఆ మొత్తం తెలుసుకున్నారా? ఆ రాజా పబ్లిసిటీ ఎక్కడెక్కడ ప్లాన్ చేశాడో అక్కడంతా మన పోస్టర్లు, మన వెంచర్ ఫ్లెక్సీలే ఉండాలి.
మాటల వరుసలో నువ్వే చందువని వాగేశాను.
వాడికి కన్న తల్లివే.
ఎప్పుడు క్రిమినల్స్, రేపిస్టులు, మర్డరిస్టులు ఇవన్నీ ఎప్పుడు ఉండేగా. అప్పుడప్పుడు ఇలాంటి సంగీతం వింటూ.